అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు మనం ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నామో వారి యొక్క ఫోటో అలాగే వారి పేరు ఈ రెండు మీ దగ్గర ఉంటే మీకు మీరే నిశ్చితంగా వారిని వశపరుచుకోవచ్చు. మీ ఇంట్లో కూర్చొని అలాగే ఏమైనా దేవుని మందిరముల అలాగే గుళ్ళు గోపురములలో కూర్చొని ఏకాంతములో మీరు మీకు మీరు కూర్చొని వారిని మీ దగ్గరికి రప్పించుకోవచ్చు. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం బదా రామధూత కృపా సింధో మత్కార్యం సాధే ప్రభో. ఈ యొక్క మంత్రమును ప్రతిరోజు అంటే పదకొండు రోజులు పదకొండు పర్యాయములు పాటించవలసి ఉంటుంది. అలా పాటించిన ఎడల వారు ఖచ్చితంగా మీకు వశం కాక తప్పదు. వీటికి అంటే ఈ ఫోటో అలాగే పేరుని మీ ముందల పెట్టుకొని ఫోటో పైన వారి పేరును రాసుకొని మీ ముందర పెట్టుకొని ఈ యొక్క మంత్రమును పదకొండు పర్యాయములు పాటించవలసి ఉంటుంది. అలాగే కొన్ని నియమాలు కూడా ఉంటాయి. ఏ సమయంలో పాటించాలి, అసలు ఎలా పాటించాలి, అసలు ఈ మూల మంత్రమును పాటిస్తే అవుతుందా కాదా అనే సందేహము మీకుంటే ఒకసారి మీరు పాటించి చూడండి. ఈ మూల మంత్రమును స్ఫటించండి. ఏకాంత సమయములో గుళ్ళు గోపురములలో దేవుని మందిరములో పాటించండి. చక్కటి ఫలి ఫలితాన్ని మీరు ఆస్వాదించుకోండి. అలాగే మీరు నియమాలను తప్పవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.